Praise the Lord. ఎలా ఉన్నారండి అందరూ? నేను ప్రతిదినం కూడా మీ అందరి కోసం మానక ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని ఆత్మ మనకి సహాయం చేస్తూ ఉండగా ఈ ప్రత్యేకమైన సమయంలో అపోస్తుల కార్యాల్లో రెండో అధ్యాయంలో పేతురు గారి ప్రసంగం విని జనులు మారు మనసు పొందిన తర్వాత దాదాపు మూడు వేల మంది రక్షణ పొందుకునడం మనకు తెలుసు కదా. వారు వా- అపోస్తుల బోధ యందు, రొట్టె విరచడంలోను, ప్రార్థన చేయడంలోను, సహవాసంలోను ఎడతెగక ఉంటూ ప్రతిరోజు కూడా ఇంటింట రొట్టె విరుస్తూ దేవాలయంలో మానక కూడుకోవడం వలన దేవుని యొక్క అద్భుత కార్యాలన్నీ చూసి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎంతో భయం వేసిందంట. పైగా అక్కడ ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, ఎవరైతే ఆసక్తిగా తమ భక్తిని కాపాడుకుంటూ ఉన్నారో వారి చుట్టూ ఉన్న జనము కూడా అనుదినము వారితో చేర్చబడుతున్నారంట. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ భక్తిలో నువ్వు కొనసాగుతున్నప్పుడు, నీ సంఘముతో నువ్వు సహవాసంలో ఉంటున్నప్పుడు, నీ సంఘాన్ని నువ్వు అంటుకొని ఉన్నప్పుడు, నీ క్రియలు చూస్తున్న అనేకులు నీ దగ్గరికి నీ దేవుడు చేర్చుతాడు. అనేకులను ఆయన చిత్తంలో, ఆయన ప్రణాళికలో తండ్రి ఆకర్షించిన ప్రతి ఒక్కరు కూడా దేవుని సమాజంలో చేర్చబడ్డానికి నువ్వు నీ సంఘంతో సహవాసం కలిగి ఉండడం ఇంపార్టెంట్ అని తెలుసా మీకు? కాబట్టి ఆలోచించండి, సంఘంతో కలిసి పని చేయడానికి ముందుకు వచ్చినట్లయితే ప్రభువే సంఘానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తారు. Praise the Lord.